పంచాయతీల్లో నిధులు గోల్మాలయ్యాయా? దాదాపు ఒక వంద మేజర్ పంచాయతీల్లో నిధులు అక్రమదారి పట్టాయి అనేది కొన్ని చోట్ల చేపట్టిన ఆడిట్లో వెల్లడైందట. వందకు పైగా సంపన్న మేజర్ పంచాయతీల్లో ఐదేళ్లుగా దోపిడీ జరిగింది అనేది మేబీ ఇది ఒక కొత్త కుంభకోణాన్ని తెర మీదకు తీసుకురాబోతోందేమో కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ మీద. గతంలో వైసీపీ హయాంలో అంతా కేంద్రం ఇచ్చిన ఆర్థిక సంఘం నిధులు రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించింది అని ఆరోపిస్తూ సర్పంచులు నిరసనలకు దిగారట. మరోవైపు ఆదాయార్జన గల గ్రామ పంచాయతీల్లో నిధులు ఏమయ్యాయో తెలియని పరిస్థితి ఉందట. రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామ పంచాయతీల్లో విచిత్ర పరిస్థితులు నెలకొన్నాయి. పట్టణ ప్రాంతాలకు సమీపంలో ఉన్న మేజర్ పంచాయతీలు మున్సిపాలిటీల్లోకి విలీనం చేయడంతో కోర్టు ఆదేశాలతో దశాబ్దాలుగా కార్యదర్శులు ఏలుబడిలో పాలక వర్గాలు లేకుండా ఉన్న పంచాయతీలు, అలాగే సహజ వనరులున్న నగరాలు పక్కన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు బాగా జరుగుతున్న పంచాయతీల్లో నిధులు మాయమైనట్టు ఆరోపణలు ఉన్నాయట. రాష్ట్ర వ్యాప్తంగా వందకు పైగా మేజర్ పంచాయతీల్లో అక్రమాలు జరిగినట్లు తెలుస్తోందట. వైసీపీ హయాంలో అవినీతిని ప్రశ్నించేందుకు సాహసించిన టీడీపీ కార్యకర్తలు కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఆయా పంచాయతీల సర్పంచులు అధికారులపై ఫిర్యాదులు చేశారట. డిపిఓలు, డిఎల్పిఓలు మేజర్ పంచాయతీల్లో జరిగిన స్కాములపై విచారణ జరిపి పంచాయతీరాజ్ కమిషనరేట్కు నివేదిక అందించారట. పట్టణ ప్రాంతాల సమీపంలో కార్యదర్శుల పోస్టులకు కూడా అప్పట్లో బాగా గిరాకీ ఉంచి బాగా డబ్బులు వసూలు చేశారు అనేది ఇక్కడ కీలకమైన ఆరోపణ. వాస్తవానికి నిజంగా వందకు పైగా సంపన్న మేజర్ పంచాయతీల్లో ఐదేళ్ల పాటు దోపిడీ చేస్తే, వీళ్ళు చెప్పినట్టు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఇది, వీళ్ళు చెప్పినట్టు అప్పట్లో కూటమి ప్రభుత్వం అప్పట్లో లేదంటే సారీ ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ప్రశ్నించలేకపోయిందట. ఎందుకు ప్రశ్నించలేదు? జగన్మోహన్ రెడ్డిని ఐదేళ్ల పాటు ఎక్కడైనా ప్రశాంతంగా పరిపాలన చేయనిచ్చారా? మూడు రాజధానుల కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది వర్కౌట్ అయ్యేలా చేయగలిగారా? దాన్ని అడ్డుకోవడంలో కూటమి సక్సెస్ టీడీపీ సక్సెస్ అయింది కదా. విశాఖపట్నం వెళ్ళి ఆయన అక్కడ పరిపాలనా రాజధాని ఏర్పాటు చేయడానికి ఋషికొండ మీద ఆయన ఈ అక్కడ భవనం కడితే ఆ భవనానికి సంబంధించి నాలుగు వందల యాభై కోట్లు దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల వరకు వెచ్చిస్తే దాని మీద కూడా ఏది విలాసవంతమైన భవనం అని తర్వాత ఓకే అధికారంలోకి వచ్చినది విజువల్స్ చూపించారనుకోండి, ముందు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. రాజధాని విషయంలో అసలు అడుగు కూడా కదలనివ్వలేదు. ఐదేళ్ల పాటు అలాగ తొక్కుపెట్టి ఉంచారు. న్యాయపరంగా ఎన్నో చిక్కులు ఎదురయ్యాయి. ఆ విషయంలో ఆయన ఏమీ చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఇప్పుడు వీళ్ళు రాస్తున్నది ఏంటి, టీడీపీ కార్యకర్తలట అవినీతిని ప్రశ్నించేందుకు సాహసం చేయలేదట. సాహసం చేయకపోవడం ఏంటి? ఎన్ని విషయాల్లో ఎన్ని ఒక పక్కన ప్రభుత్వం అక్కడ అధికారంలో ఉన్నది వైసీపీ అయినా ఇప్పుడు ఇంకా వైసీపీ ప్రతిపక్షంలో ఫెయిల్ అని చెప్పాలి. అప్పుడు వైసీపీని ఎదుర్కోవడంలో ప్రతిపక్షంలో టీడీపీ అప్పుడు సక్సెస్ అయింది ఒక రకంగా. కాకపోతే ఇప్పుడు ఏదో ఒక లైమ్ లైట్లో ఏదో ఒక ఆరోపణ ఉంచాలి, ఏదో ఒక అవినీతి జరిగింది అని చెప్పాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారేమో లేదో తెలియదు. కానీ రోజుకో కుంభకోణాన్ని అయితే తెర మీద తీసుకొస్తున్నారు. కంచాయి కాసేపు పంచాయతీలో అవినీతి జరిగిందంటారు. అంటే ఏది జరిగినా సరే, ఏ అవినీతి జరిగినా అది Jagan వల్లే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాం వల్లే జరుగుతుంది. కరెంట్ ఛార్జీలు పెరిగినా జగన్మోహన్ రెడ్డి వల్లే, అదానీతో ఒప్పందం కుదుర్చుకేసుకున్న జగన్మోహన్ రెడ్డి, దాన్ని రద్దు చేయలేము మేము, అందుకని కరెంట్ ఛార్జీలు పెరిగిపోతాయి, అది మా వల్ల కాదు, అది జగన్మోహన్ రెడ్డి తప్పిదం. పంచాయతీల్లో నిధులు తినేశారు, జగన్మోహన్ రెడ్డి తప్పిదం. లిక్కర్లో నిధులు గోల్మాల్ అయిపోయినాయి, లేదంటే లిక్కర్ పేరుతో మొత్తం తినేశారు, అవినీతి, వందల కోట్ల అవినీతి, అది జగన్మోహన్ రెడ్డి వల్లే. భూముల పేరుతో అక్కడ జగన్మోహన్ రెడ్డి వల్లే. చివరికి ఇప్పుడు మట్టి దోపిడీ జరుగుతున్నా సరే అది గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ అండ చూసుకొని అప్పుడు మొదలెట్టారు భూదోపిడీ, రాజధాని ప్రాంతంలో మట్టి ఎత్తుకెళ్ళిపోతారు, ఇప్పటికీ అది కంటిన్యూ అవుతుంది, అది కూడా జగన్మోహన్ రెడ్డి వల్లే. అన్నీ జగన్మోహన్ రెడ్డి వల్లే.